ఈరోజు దేవుని ఎడల భయభక్తులు అంటే చాలామందికి దేవుని ప్రేమిస్తున్నాను అంటారు. ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. కొందరు వచ్చి నేను రక్షించబడ్డాను, నా జీవితాన్ని దేవునికి సమర్పించాను, దేవుడు అంటే నాకు ఇష్టము, దేవుడు అంటే నాకు ప్రాణము, అన్నీ బాగానే ఉంది, కానీ పాపంలో పడ్డా. పలానా ఎలాగయ్యా ఎలాంటి పాపం చేస్తావు? How can you do this? ఏ దేవుడు అంటే ప్రేమ లేదా? దేవుడు అంటే ప్రాణం అన్నా, దేవుడు అంటే చాలా ఇష్టం, దేవుడు లేకుండా నేను బ్రతకలేను, దేవుడు లేకుండా బ్రతకలేవు, దేవుడు అంటే ప్రేమ, దేవుడు అంటే ప్రాణము, దేవుడు నీ సర్వము, అన్నీ బాగానే ఉంది. మరి ఎందుకు చేసావు? మరి ఎందుకు చేసావు? ఈ this kind of episodes were repeating. అంటే చాలామంది ఇదే రీతిగా దేవుడు అంటే ప్రేమ లేదా అని అడిగేవాడిని, దేవుని ప్రేమిస్తే ఇది ఎలాగయ్యా చేస్తావు? ప్రేమ ఉంది, అందరూ అంటారు ప్రేమ ఉంది. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న అడుగుతా, మీరు తప్పు చేస్తున్నారంటే దేవుని బాధ పెట్టాలని తప్పు చేస్తున్నారా? మీరు ఏదైనా పాపము చేశారంటే దేవుని బాధ పెట్టాలి, ఇదిగో పగ పెట్టి దేవుని బాధ పెట్టాలి అని తప్పు చేశారా, పాపం చేశారా? నో. అందుకనే చాలాసార్లు ఒక క్రైస్తవుడు తప్పు పాపం అలా తట్టిన వెంటనే గిల్టీ ఫీల్ అయిపోతాడు. అయ్యో నేను చేసేది పాపం, అయ్యో నేను చేసేది తప్పు, దేవా సారీ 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 అంటాడు. It's because you love him, there is no doubt you love him, but you know what is a problem? ఎందుకు పాపం చేయకుండా ఉండలేకపోతున్నావు తెలుసా? దైవ భయం లేదు కాబట్టి, దేవుడు అంటే భయం లేదు కాబట్టి. దేవుడు అన్న భయం ఉంటే అంట పాపం చేయకుండా ఉంటావంట. ఎక్కడ ఈ మాట ఉంటుంది నిర్గమకాండం, if you have it can just quickly take it, twenty ట్వంటీలో ఉంటుంది. దేవుడు మోషే అక్కడ దేవుడు ఉరుములు మెరుపులు ఆ సీనాయి కొండ పైన అగ్నితో కనబడేటప్పుడు అక్కడ ఉన్నవారు వారందరూ భయపడిపోయారంట. మోషే నువ్వు వెళ్ళయ్యా దేవుని దగ్గరికి, దేవుడు మమ్మల్ని చంపేస్తాడు, మేము రాము. దేవుడు ఏం చేస్తాడంటే చంపేస్తాడంట. కానీ ఆ ఉరుములు మెరుపులు చూస్తే దేవుడు చంపేస్తాడన్న ఫీలింగ్ వారికి వచ్చినప్పుడు మోషే అంటున్నాడు, ఏమని అంటున్నాడు చదవండి ట్వంటీ ట్వంటీ,
అందుకు మోషే, భయపడకుడి, మిమ్మల్ని పరీక్షించుటకును పరీక్షించుటకు మీరు పాపము చేయకుండానట్లు
భయపడకుడి, మిమ్మల్ని దేనికంట, మిమ్మల్ని పరీక్షిస్తానికి, మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటానికి.
ఆయన భయము మీకు కలుగుటకును
ఏంటి భయపడద్దు, మరలా భయం కలుగుతానికి ఏంటది అంటే ఇక్కడ ఏంటంటే do not be like a servant. మిమ్మల్ని చంపేస్తానికి దేవుడికి రాలే, మిమ్మల్ని చంపేస్తానికి ఇంత దూరం దేవుడు తీసుకురాలే, మిమ్మల్ని చంపేస్తానికి పది ప్లేగ్స్ పంపించి ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి దేవుడు మిమ్మల్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని చంపుతానికి కాదు, కానీ మీలో భయం కలిగిస్తానికి. అంటే ఏంటి? ఆ గౌరవము, ఆ రెవరెన్స్. దేవుడు అంటే ఎవరో నువ్వు గ్రహించుకున్నట్లుగా దేవుడు తన మహిమని నీకు చూపిస్తే చాలు, నీకు దైవ భయం కలుగుతుంది. ఆయన అగ్ని నీకు చూపిస్తే చాలు, ఇంకా నువ్వు దేవుడితో ఆడవు. ఇక్కడ ఏంటంట, ఆ దైవ భయం కలిగినట్లుగా నీవు ఆయన ముందు ఎలాగంట చదవండి, పాపము చేయకుండానట్లు, so that you may not sin.
మీరు పాపము చేయకుండానట్లు.
నీవు పాపము చేయకుండానట్లుగా దేవుడు నీకు భయాన్ని పెడుతున్నాడు. దేవుని భయం అంటే పాపం చేయడంట, దేవుని ప్రేమ అంట కాదు, భయం అంటే. ఉదాహరణకి సింపుల్ అనుకుంటారండి, మీ భార్యకి మీరంటే భయం లేదు, ఎట్లా ఉంటుంది? మీ ప్రేమ మాత్రం బాగా తెలుసు, నీ లైన్ దాటితే నువ్వేమవుతావో తెలియదు. ఎలా ఉంటుంది అనుకో చూద్దాం. నీకు పరాయి పురుషులతో నీ భార్య మాట్లాడుతాం, దగ్గర దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాం, తను ఏ ఇంటెన్షన్తో మాట్లాడు, అన్న అన్న అని మాట్లాడినా తమ్ముడు తమ్ముడు అని మాట్లాడినా నీకు ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు, నీకు కోపం వస్తుంది. నువ్వు ప్రేమిస్తున్నావు, నువ్వు మాత్రం ఏం చెప్తలే. నీ భార్య ఏం చేస్తూ ఉంటుంది? తన గ్రహించుకోదు పాపం, తన అమాయకురాయిలా ఉండొచ్చు పాపం. People might take advantage of her, she might not know it, but you know it, you know what he knows, you know what he thinks, you know how he sees. You are like no. చెప్తే బాధపడుతుందేమో, చెప్తే ఏమని అనుకుంటుందేమో, క్వైట్గానే ఉన్నాం. ఏమవుతుంది? She abused. People will take her for granted. కానీ అదే సమయంలో నీకు ఇష్టం లేదని నువ్వు ఒక నియమం పెట్టావనుకో, గద్దించావనుకో, తెలియజేసావనుకో, నెక్స్ట్ టైం నీ భార్య వెళ్తుందంటావా? అలవాట్లు వెళ్ళాలన్న భయం ఉంటుంది. ఆయన చూసాడు అనుకో, ఆయనకి తెలిసిందనుకో, వారు మీద మీదకి వస్తారు. హలో ఎక్స్క్యూజ్ మీ, నా భర్తకి ఇష్టం ఉండదు, ఎక్స్క్యూజ్ మీ, నా I don't mind కాదు, నా భర్తకి ఇష్టం ఉండదు, నా పని అయిపోతుంది, సారీ నువ్వు దూరంగా ఉండు బాబు. అసలు ఇందుకురా కూడా ఇంత మాట్లాడుకుని ఉంటాను, దారి భర్త నా దారిలో నేను పోతాను రా. ఆ భయం ఉంది కాబట్టి అది చేస్తానికి ఛాన్స్ ఉండదు, పాపములు పడటానికి అవకాశం ఉండదు. దేవుడు కూడా ఆయన భయాన్ని మనం పెడుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? పాపములు పడకుండా ఉండటానికి, పాపము చేయకుండా ఉండటానికి. నువ్వు కేవలం దేవుని కృప, దేవుని ప్రేమ గురించి మాటలు వింటా ఉన్నావు అనుకో, దేవుడు రెండంచెలు కలిగిన ఖడ్గముతో పరీక్షిస్తాడన్న మాట నువ్వు వినలేదనుకో, ఆయన భీకరుడే వస్తాడన్న మాట నువ్వు వినలేదనుకో, ఆ న్యాయ సింహాసనం ముందు, ఆ ధవల సింహాసనం ముందు నిన్ను నగ్నంగా తీర్పు తీరుస్తాడన్న మాట నువ్వు వినలేదనుకో, ఆ రోజు దయ లేదు, దాక్షిణ్యం లేదు, అగ్నిగుండంలో లేకపోతే అపవాది వాడు అనుచరులకి సిద్ధపరిచిన ఆ నరక అగ్నిగుండము, సారీ అగ్నిగుండము, పాతాళము మొత్తం అందులో పడేస్తున్నాడట. అందులోకి వేస్తాడన్న భయం లేదనుకో, పాపం చేస్తాం అంటావా? ఈరోజు దైవ భయం కావాలి, దేవుడు అంటే భయం కావాలి. ఆచారాలు కాదు ముఖ్యం, హృదయ శుద్ధి కావాలి. ఓ పరిసయ్యుడా, దేవుడు తిట్టేది అదే కదా, యేసు ప్రభు తిట్టినే వాళ్ళనే కదా. బయటికి తెల్ల సున్నము నువ్వు, బయట ఎండిన ఎముకలో కుళ్ళు గబ్బు, బయట చూపించుకుంటే ఘనంగా ఉన్నావు నువ్వు. ఆచారాలు, ఓ నీ అంత పరిశుద్ధుడు భక్తుడు ఎవరు లేడురా బాబు. జీవితం చూడు, వేషధారి. యేసు ప్రభు పిలిచిన మాటలు నా మాటలు కాదు. ఈరోజు మనం పరీక్షించుకోవాలండి, దేవుని భయముతో ఉండాలి. మీరు అనొచ్చేమో దేవుని భయం కలిగి ఉంటావు ఏంటి లాభం అంటే, దేవుని భయం కలిగి ఉంటావు. సామెతలు పంతొమ్మిది ఇరవై మూడు చదివితే, Proverbs nineteen twenty three, if read that word, the fear of the Lord leads to a satisfied life, leads to a life so that one may sleep satisfied untouched by evil. చదువుదామండి.
యెహోవా యందు భయభక్తులు కలిగినుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
మరలా చదవండి.
యెహోవా యందు భయభక్తులు కలిగినుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
దేవుని ఎడల భయం ఉంటే తన తృప్తి కలిగిన వాడిగా ఉంటాడంట. అదే సమయంలో అపాయం గురించిన భయం లేకుండా ఉంటాడంట. అపవాది ద్వారా ముట్టబడడంట. నీవు దేవుని భయం కలిగిన వ్యక్తి అయితే నీ జీవితంలో తృప్తి ఉంటుంది. ఈ ఇంగ్లీష్లో చూస్తే చాలా బాగుంది. So that one may sleep satisfied. పడుకున్నప్పుడు శాంతితో పడుకుంటాడంట. ఈరోజు పాపం కొంతమంది పద్దెనిమిది గంటలు ఏంటి, పదహారు గంటలు ఏంటి, పద్దెనిమిది పదహారు పద్నాలుగు గంటలు పడుకున్నా కూడా లేచినప్పటికీ ఇంకా భయంతోనే ఉంటున్నారు. అయ్యో నేను లెగదలుచుకుంటలేదు, మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకుంటానంటున్నారు. జీవితాన్ని ఎదుర్కొంటానికి భయం వేస్తాను అంటున్నారు. బయటికి వెళ్తానికి భయం వేస్తుంది. అవును, ఒక వ్యక్తికి దేవుని భయం లేనప్పుడు ఎవరిని చూసినా భయమే, ఒక్కరిని చూసినా పిల్లిని చూసినా భయమే. దేవుని భయం కలిగి ఉండండి, దేవుడు మీ పక్షాన ఉంటాడు. దేవుని భయం కలిగి ఉండండి. ఇశ్రాయేల్ని కాపాడే దేవుడు కునుకడి నిద్రపోని దేవుడు. దేవుని భయం కలిగి ఉండండి. ఆయనంట మీరు చక్కగా నిద్రపోయినట్లుగా చూసుకుంటాడంట. అదే సమయంలో ఏంటి, అన్టచ్డ్ బై ఈవిల్, అపవాదిని నిన్ను ముట్టనొకటి చూసుకుంటాడంట. దేవుని ఎడల భయం ఉంటే ఇంకేంటి మేలు ఏంటి, లాభం ఏంటి? ప్రోవర్బ్స్ టెన్ ట్వంటీ సెవెన్ చదువుదామా? సామెతలు పది ఇరవై ఏడు చదువుదామా? The fear of the Lord lengthens one's life, but the years of the wicked are cut short. Prolonged life ఉంటుందంట.
యెహోవా యందు భయభక్తులు కలిగినుట దీర్ఘాయువునకు కారణము,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయునకు కారణము.
దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును.
సో దేవుని ఎడల భయం ఉంటే you would have a prolonged life. Do you wish for a good long life? If you are saying no, maybe you are just frustrated in life. Maybe you are too much of failures in life. జీవితంలో విసిగిపోయారేమో, వేసారిపోయారేమో, మీ అంతటా మీరు ఎంతో ప్రయాసపడ్డారో, ఇంకా చాలా రా బ్రతుకు, దేవా నన్ను తీసే ప్రభా అంటున్నారేమో. కానీ నిజముగా దేవుడు అనుగ్రహించే దీర్ఘాయు, that's a blessed life. మన జీవితము దేవుడు ఒక ఉద్దేశముతో ఈ లోకంలోకి పెట్టాడండి, మనల్ని అనుగ్రహించాడు. ఒక పిలుపు ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక ఒక దృష్టి కలిగి ఉండాలి మనము, దానికి తగ్గట్టుగా బ్రతకాలనేది దేవుడు కోరుతున్నాడు. దీర్ఘాయు అన్నప్పుడు ఎవరికైనా సరే దేవుడు నిర్ణయించిన కాలం ఉంది, దేవుడు నిర్ణయించిన సమయం ఉంది. హఠాత్తుగా ఎవరు మరణించాలని దేవుడు ఆశపడతలే. దుష్టుడు కూడా అన్యాయంగా మరణించాలని దేవుడు ఆశపడతలే. ఏ ఒక్కడు నశించితే దేవుడికి ఇష్టం లేదంట. కానీ దుష్టుడికి వాడి జీవితం కాలం కట్ అయిపోతుందంట, సమయం కట్ అయిపోతుందంట. ఇంక వేస్ట్, వీడికి టైం ఇచ్చినా కూడా వేస్ట్, అవకాశం ఇచ్చినా కూడా వేస్ట్. కానీ దేవుని భయం కలిగి బ్రతికిన వాడికి దేవుడు మేలు ఇస్తూ ఉంటాడంట, మేలు జరిగిస్తూ ఉంటాడంట, దీవిస్తూ ఉంటాడంట. జీవితంలో మేలు జరిగిస్తూ వారి జీవితాలను నాటుతూ స్థాపిస్తూ ఉంటాడంట.